Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే ఆదిత్యని ఇంటికైతే తీసుకెళ్తుంది కదా సునంద. ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేయడంతో డాక్టర్ గారు అయితే వస్తారు. ఇక ఆనంది మాత్రం చాలా బాధపడుతూ, ఎందుకు ఇలా జరిగింది శివయ్య, నా భర్తని తన కాళ్ళపైన తను నడిచేలా ఇంటికి తీసుకొస్తానని వీళ్ళందరికీ మాటిచ్చాను, కానీ ఎందుకు ఇలా జరిగింది? ఈరోజు నా భర్త ఇలా వీల్ చైర్లో ఉంటే మళ్ళీ ఆయన డిసప్పాయింట్ అవుతారు. ఆయన ఎలాగైనా సంతోషంగా ఉండాలని, ఆయన నడిచేలా చేయాలని చాలా పట్టుదలతో ఉన్నాను. అలాగే నువ్వు నాకు ఒక దారి చూపించావని ఎంతో ఆనందపడ్డాను. ఇప్పుడేంటి శివయ్య ఇలా జరిగిందని ఏడుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ గారు వచ్చి ఇక ఆదిత్యను చూసి ఏం జరిగింది ఏంటి ఇదంతా అని అంటుండడంతో ముందు ట్రీట్మెంట్ చేయండి అని శశికాంత్ అంటాడు. ఆ తర్వాత ఆదిత్యకి ఇంజెక్షన్ అయితే ఇచ్చి కొన్ని ట్యాబ్లెట్స్ అయితే ఇస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందని అడుగుతుండడంతో ఇక సునంద, నేను చెప్తాను డాక్టర్ గారు, ఉంది కదా ఆనంది, తనేమో ఈ ఇంగ్లీష్ మందులకి నయం కానీ నా కొడుకుకి ఆయుర్వేదంతో నయం అవుతుందని ఎంత వద్దంటున్నా ప్రకృతి వైద్యశాలకి తీసుకెళ్ళింది. చూశారు కదా ఇప్పుడు ఏం జరిగిందో అని అంటుండడంతో ఇందులో తప్పేం లేదులేండి, అయినా ఆయుర్వేదంలో కూడా మనకి ఇక్కడ ఇంగ్లీష్ మందులతో క్యూర్ అయ్యని ఎన్నో ప్రాబ్లమ్స్ క్యూర్ అయ్యాయి అని అంటుండడంతో ఏంటి డాక్టర్ మీరు కూడా అలా అంటారు, ఈరోజు నా కొడుకు కాళ్ళు చూశారు కదా మంటలు మంటలు అంటూ వాడు ఎంతలా అల్లాడిపోయాడో నేను కళ్ళెదురుగా ఉంటూ నేను చూశాను. ఒక తల్లిగా నేను అసలు ఎంత బాధపడ్డానో అని అంటుండడంతో సరే చెడులో కూడా మంచి జరగదామంటే ఇదేనేమో, మీరు ఒక విషయం గమనించారో లేదో మీకు అర్థం కావడం లేదు, ఆదిత్య కాళ్ళల్లో అసలు చలనం అనేది లేదు, కానీ ఈరోజు ఆదిత్య మంటలు మంటలు అంటూ అంతలా బాధపడ్డారని మీరు అంటున్నారు. మరి అలా తను అంతలా బాధపడ్డాడంటే తనకి స్పర్శ తెలుస్తుందనే కదా, ఇదంతా తెలిసిందంటే ఆయుర్వేదం ట్రీట్మెంట్ వల్లనే కదా. ఇలా ఎందుకు జరిగిందో నేనైతే చెప్పలేను, కానీ ఆ ఆయుర్వేదం మందులైతే ఆదిత్య గారికి పనిచేసాయన్న మాట అయితే నిజమే, అందుకోసమే తన కాళ్ళల్లో స్పర్శ వచ్చింది. పోనీలేండి, ఇక ఆదిత్య గారైతే త్వరలోనే నడుస్తారు, ఎందుకంటే తన కాళ్ళల్లో స్పర్శ వచ్చాక తను ఇక తొందరగానే నడుస్తాడు, దానికి తగినట్టుగా నేనైతే మందులు యూస్ చేస్తాను, మీరు కంగారు పడాల్సింది ఏం లేదు అని చెప్పడంతో ఇక సునంద అవునా అని అంటుంటుంది. ఇక శశికాంత్ విన్నావు కదా సునంద, ఇప్పటికైనా కూల్ అవ్వని అంటాడు. దాంతో ఆదిత్య అవునా డాక్టర్ అని అంటుండడంతో అవునా ఆదిత్య గారు, ఇప్పుడు మీకు ఆ మంట ఎలా తెలిసింది, మీకు స్పర్శ ఉండబట్టే కదా, అయినా మీకేం కాదు మీరు నడుస్తారు, ఈ బొబ్బర్లు కొంచెం తగ్గిన తర్వాత మీరు కాస్త లేచి నిలబడటానికి ట్రై చేస్తూ ఉండాలి, అలా ట్రై చేస్తూ ఉంటేనే మీరు తొందరగా నడవగలరు అని అంటుండడంతో ఆనంది నేను చూసుకుంటాను డాక్టర్ కాదు, ఆదిత్య గారు అడుగులు వేసేలా నేను తన పక్కనే ఉంటూ తనకు హెల్ప్ చేస్తూ నేను చూసుకుంటాను అని అంటుండడంతో సరేనమ్మా నేను ఇచ్చిన ఈ మందులైతే వాడండి, 2 రోజుల్లో ఈ బొబ్బర్లు తగ్గిపోతాయి. ఆ తర్వాత ఆదిత్య గారు మీకు గుర్తుంది కదా, మీరు లేచి నడవడానికి మీ సాయశక్తులా ప్రయత్నించాలి, అలా ప్రయత్నిస్తే మీరు తప్పకుండా నడుస్తారని చెప్పడంతో ఇక అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత శశికాంత్, సునంద ఆనందిని ఎన్నేసి మాటలన్నావు, అక్కడేమో శ్రీనును కొట్టావు, ఎందుకు సునంద అంతలా ఆవేశపడతావు? ఇప్పుడు డాక్టర్ గారు కూడా పాజిటివ్గానే చెప్పారు. అయినా నువ్వు తొందరపడి ఆదిత్యని ఇక్కడికి తీసుకొని రాకపోయి ఉన్నా బాగుండేది. అక్కడ ఆదిత్యకైతే ఆ ట్రీట్మెంట్లో ఇంకా తొందరగా నడిచేవాడేమో. పోనీలే, ఇప్పుడు డాక్టర్ ఆదిత్య త్వరలోనే నడుస్తారన్నారు కదా అని చెప్పడంతో ఇక ఆనంది, మామయ్య గారు మీరేం బాధపడకండి, ఆదిత్య గారి దగ్గరుండు ఆయన అడుగులు వేసేలా నేను చూసుకుంటానని చెప్తుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది నా కోసం ఎంతలా ఆలోచిస్తూ ప్రతి క్షణం నా గురించి ఆలోచిస్తూ ఒక్కొక్కసారి అని అనిపిస్తుంది ఆనంది నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టమని. కానీ నేను మాత్రం తనని ఒక ఫ్రెండ్గా మాత్రుంటున్నాను, కానీ ఆనంది మాత్రం తన భర్తగా నాకు అన్ని సేవలు చేస్తుంది అని చెప్పి బాధపడుంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.